Thanks. హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతా అని ఎలా పట్టిలా నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు రొమాంటికే కానీ ఎంకరేజ్మెంట్ కావాలి నో రెండు పెగ్గులై లైన్లోకి వచ్చేస్తా నాకు అలవాట్లేదు ఏ అలవాట్లేదు కానీ ఏ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు జస్ట్ నేను చూడటానికి వచ్చాను ఓన్లీ చూడ్డానికా లాస్ట్ వన్ మార్కెట్ లో చూసా మధ్యలో సిటీ బస్ అడ్డు వచ్చి మిస్ అయిపోయావు అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నమ్మాలా నువ్వు చచ్చినట్టు నమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నిన్ను చూడాలని నీతో మాట్లాడాలని యా ఏంటి మీది ఏమర అయ్యోబ నీకెలా తెలుసు ఇలాంటి ఎంత వేసేది మీ ఊరులే కదా థ్యాంక్ యూ ధక్కు ధక్ కరి నేల్లగా మొరగా తిల్లన్న తిల్లన్న నాకు చిక్కు తిన్నాన రాలి ఇంకా ఎన్ని పాటలు పాడాలి ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా చెప్పు లవ్ యూ మళ్ళీ చెప్పు లవ్ యూ నాతో రాత్రి అంతా గడిపిన ప్రతిమ గడు చెప్పింది ఇదే కానీ నేను ఇంకా గడపలేదు కదా స్వీట్ మోడ మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను పేయ తూ జల్దీ అజా హాయ్ ఓయ్ ఇంకా నిద్రపోతున్నారా నిన్న రాత్రి కూడా బాగా లేట్ అయింది మళ్ళీ సెకండ్ షోనా లేదండి సెకండ్ షిఫ్ట్ ఆడేంటి అంత నీరసంగా ఉన్నాడు నిన్న రాత్రి బాగా పాపం చాలా నీరసంగా ఉన్నాడు జీడిపప్పు ఉప్మా తినలేడు నువ్వు తిను సరేనా అండి ఈడు నిన్ను పాడు చేస్తున్నాడని డౌట్ గా ఉంది తెలియదండి ఇంకా ఎన్ని రోజులుంటాయి ఈ సెకండ్ షిఫ్ట్లు ఉండొచ్చండి ఇంకో వన్ మంత్ ఉండొచ్చు నెల రోజులు ఆరిపోతాం అరిగిపోవడం ఏంటి ఎవరు జ్యోతిలక్ష్మి బాగా అలవాటు పడినట్టున్నావు ఒక్క నిమిషం ఉండు వేరే బుకింగ్ ఉంది చెక్ చేస్తా హలో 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 జ్యోతిలక్ష్మి రెడీ అయినా హలో హలో అరే లిఫ్ట్ లో సిగ్నల్స్ చేయట్లేదు నేను వద్దా హలో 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 కలవట్లేదే వాడ ఫోన్ రీచ్ అవ్వట్లేదు స్వైప్ చేసుకోండి హలో హలో సెవెన్ సిరీస్ బిఎండబ్ల్యూ పంపిస్తాను దానిలో జ్యోతిష్ స్ట్రైట్ గా గెస్ట్ హౌస్ పంపించే ఆల్రెడీ ఇంతకు ముందు కాల్ చేశాను సార్ మీరు కట్ చేసేసరికి బిజీగా ఉన్నారేమో అని ఇంకో కస్టమర్ కి కనెక్ట్ చేశారు అరే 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 ఒక్క నిమిషం ఆగలేవరా నువ్వు కనీసం లిఫ్ట్ ఓపెన్ టైం కూడా ఇవ్వరా మీకు రేపు కావాలంటే పంపిస్తాను సార్ నార్మల్ బాయ్ రేపు ఎవరు ఉంటాడు రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ గా హాంకాంగ్ వెళ్ళిపోతున్నాను మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ కానీ రాను ట్వంటీ ఫిఫ్త్ మీరు ఫిక్స్ అయిపోండి ట్వంటీ ఫిఫ్త్ కి నేను రావచ్చు రాకపోవచ్చు అది నీకు అనవసరం

ఎంతమంది మీ ఆఫీస్ లో స్టాఫ్ ఉంటారు ఉంటారు ఫైవ్ హండ్రెడ్ ఉంటారు అందులో అమ్మాయిలు ఎంతమంది రెండు వందలు రెండు వందల మంది అమ్మాయిలు వదిలేసి నువ్వు నా దగ్గరకు వస్తావా ఏంటి అలా చూస్తున్నా ఒకసారి నన్ను ఎలా ఎలా సారి నడుమ మీద ఇలా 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 అను ఇక్కడ ఇలా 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 అను నువ్వు ఇక్కడ టచ్ చేసినా నేను పులకరించిపోతాను బికాస్ ఐఎమ్ సో సెన్సిటివ్ కానీ నువ్వు ఐ లవ్ యూ అంటే నాకు బూతులా ఉంది నువ్వు సాఫ్ట్వేర్ ఏమో నేను కాదు నీకోసం ఎదురు చూసే అమ్మాయి నీకోసం ఇడ్చే అమ్మాయి అలాంటి అమ్మాయిని చూసుకుని ఐ లవ్ యూ చెప్పు వర్కౌట్ అవుతుంది ఇప్పుడు నేను చేసింది అదే నువ్వు నాకు అలాగే కనిపిస్తావు హ అంత పిచ్చితన్లా కనిపిస్తున్నానా ఓ ఏంటండి నీ జేబులో లెటర్ పెట్టాను చేదవాదా అది చదువుతో అనుకునేసరికి గాలుకెగిపోయిందండి ఆహా అందులో ఏముందో అడగాలనిపించలేదా అంటే భయం వేసి అడగలేదండి నీకు తెలియట్లేదా లేక తెలిసినా తెలియనట్టు యాక్ట్ చేస్తున్నావా యాక్టింగ్ ఏంటండి ఇదే ఇదే యాక్టింగ్ అంటే సెకండ్ షోకి రెండు టికెట్స్ తీసా అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే దాదా కోన్ కి అని పెద్ద డైరెక్టర్ పదా వెళ్దాం రాలేనండి నైట్ షిఫ్ట్ అండి ఏం చేస్తున్నారు రా నైట్ షిఫ్ట్ ఏం చేస్తున్నారు నేను కూడా వచ్చి ఇక్కడ చేసాట అన్న ఒకసారి ఫోన్ ఇస్తారా అమ్మతో మాట్లాడాలి ఆ సింగపూర్ ఫోన్ ఒకసారి ఇవ్వరా హలో అమ్మా ఎలా ఉన్నావు అమ్మా నేను బానే ఉన్నానమ్మా నువ్వెలా ఉన్నావు నాన్న టైంకి మందులేసుకుంటున్నారా అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకున్నారు ఆ ఉద్యోగం ఏదో ఇక్కడే చేయొచ్చు కదా వచ్చే తల్లి కాంట్రాక్ట్ ఇవ్వగానే వచ్చేస్తానమ్మా ఇంకా ఎన్నాళ్ళమ్మా కాంట్రాక్ట్ ఇదిగో అమ్మా ఒకసారి మా ఓనర్ గారితో మాట్లాడు హలో కాంట్రాక్ట్ భేజింగ్ లడ్కీకో డోంట్ వరీ అక్క లడ్కీ అచ్చి అచ్చి కామ్ కరిగే ఓకేనా ఓకే థ్యాంక్ యూ ఇంకా ఏంటమ్మా అంతా బానే ఉంది కదా ఏంటి లక్ష్మి నీ హీరో ఇంకా రాలేదా రాకపోవడం అంటే సార్ లోపల వెయిటింగ్ బాంచ్ బాంఛ